హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవి నేను ఇందులో ఆవాలు వేసాను ప్లాస్టిక్ దాంట్లో. ఇదేమో కొత్తిమీర వేస్తే 15 రోజులు అయిపోయింది ఇవి వేసి, ధనియాలు వేసి. అసలు రావట్లేదు ఏంటో అనుకుంటే ఎండలో లేదు కదా అందుకని రావట్లేదేమో అని అన్నారని నేను ఇలా ఇంటికి బయటికి తీసుకొచ్చి పెట్టాను. ఈ సూర్యుడు ఇలా చక్కగా ప్రకాశిస్తున్నాడు. ఇప్పుడు టైం అయితే 10 అయింది సిడ్నీలో. దీన్ని నిన్నాను ఈ రోజునే బయట పెట్టా. ఇప్పుడు 15 రోజులు నీడలోనే, అసలు ఇంట్లోనే ఉంది ఇది. వేసాక నిన్న బయట పెట్టాక కొంచెం ఇలా పైకి వస్తున్నాయి. సరేలే వేద్దామని మళ్ళా ఈ రెండు ఇక్కడ పాల డబ్బాలు ఇలా ఉంటాయి, పైన కవర్ తీసేసాను, కట్ చేసా. ఈ రెండిట్లో కూడా వేద్దామని తీసుకొచ్చాను. ఆవాల కూర కూడా మంచిదే మనం వాడుకుంటే. ఆ విలేజ్లో ఉన్నప్పుడు ఆవాల మొక్కలు మీకు చూపించాను, చాలా పెద్ద పెద్ద చెట్లు చేస్తాయి. ఆ ఆకులు కూడా మనం పప్పులో పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రెండిట్లో నేను మళ్ళీ ధనియాలు వేస్తా. ఇవిగో ధనియాలు తీసుకొచ్చా కొంచెం బయటికి. ఇక్కడ ఇలా మట్టి ఉంది, సరి చేయలేదు. ఇది మామూలుగా మొక్కల్లో వేసే మట్టి ఏం కాదు, ఇదే వేస్తున్నా ప్రస్తుతం. మొక్కల్లో వేసుకోవడానికి మట్టి కూడా కొనుక్కోవాలి ఇక్కడైతే. ఇదే కొంచెం పొడి పొడిగా ఉన్న చూసి వేస్తాను. చేతికి ఇలా కవర్ తొడుక్కోమని చెప్పింది మా కోళ్ళు అయితే. ఈ మట్టిలో చేయబెట్టే ముందు చేతి కవర్ తొడుక్కోమని వేయమంది. నేను ఇలా మామూలు కవర్ తొడుక్కుంటున్నా, గ్లౌజులు తేలేదు. ఈ డబ్బాలకి ఇలా అడుగున చాకుతో ఇలా పెట్టాను నీళ్లు కిందకు పోవటానికని. ఇవి మళ్ళా డిస్పోజబుల్ ప్లాస్టిక్ ట్రేల్లో పెట్టుకుంటే వాటర్ అందులోకి వెళ్తాయి. ఇంకొక దాంట్లోకి అయితే మట్టి వేసేసా, కొంచెం చూసి వేస్తున్నా, పొడిగా ఉన్నది. ఇక్కడ చూడండి, ఇట్లా పెయింటింగ్ లైటాకి ఇలా వ్యాన్లో పెయింటింగ్ డబ్బాలు పెట్టుకుని వస్తారు. ఈ మా పక్కన అది జరుగుతుంది కన్స్ట్రక్షన్ అయితే. అందరూ ఇలా చక్కగా ఈ వ్యాన్లు అంటే వాటిలో అవసరమైన వస్తువులన్నీ పెట్టుకుని వచ్చేస్తారు వర్క్ చేయటానికి.
నేనైతే ఇట్లా మట్టి నింపేస్తా. వీటిని ఇలా రాయి పెట్టి నలుపుతున్నా ధనియాల్ని. ఈ రెండిట్లో ఇలా మట్టి వేసేసి నీళ్ళు పోసా. కొంచెం ఇలా నలిపి వేద్దాంలే అని. ఈరోజైతే మా కోడలు చేపల కూర వండుతుంది. రైస్ పెట్టేసింది, కూరకి ప్రయత్నం చేసుకుంటుంది. నేనైతే శుభ్రంగా టిఫిన్ తినేసి, టిఫిన్ ఈరోజు నేనే వేసా. పిల్లల్ని తనైతే 4:30కు లేచి స్నానం చేసి పూజ చేసుకుని పిల్లల్ని పంపించుకునేసరికి 7 అవుతుంది. నేను తీరుబడిగా 7ంటికి లేచి వచ్చి ఇడ్లీ వేసాను మా ఇద్దరికీను కోళ్ళకి. మా అబ్బాయి ఈరోజు ఆఫీస్కి వెళ్ళాడు, టిఫిన్ అక్కర్లేదు, సాయంత్రానికి వస్తాడు. తనైతే చేపల కూర వండుతుంది. నేనేమో ఇదిగో ఇట్టాడి పనులు చేస్తున్నా, పనేమీ లేక. ఇక్కడ కొత్తిమీర చాలా రేటు ఉంటుంది. ఫస్ట్ ఈ నీళ్ళల్లో నానినట్టు అవుతుందిలే అని వేసేస్తున్నా. ఇవన్నీ కూడా పట్టవు, ఇంకేదన్నా చూడాలి వేయటానికి. ఇంకా ఇవి సరిపోతాయి. ఇక్కడ ఇలా చిన్నపిల్లల్ని ఇలా తిప్పుతారు. మనుషులు కనపడటం అయితే బయట తక్కువే, కానీ ఎప్పుడన్నా చిన్నపిల్లల్ని ఇలా తిప్పుతూ ఉంటారు రోడ్డు మీద. నాకైతే ఈ ఎండ ఎంత బాగుందో అనిపిస్తుంది. ఇంట్లో బాగా చల్లగా ఉంటుంది కదా, చక్క బయట కూర్చుని ఇదిగో ఇలాంటి పనులు చేస్తున్నా. ఇవైతే అక్కర్లేదు, ఇంకా అయ్యే సరిపోతాయి అనుకుంటున్నా నేను. ఊరికే ఎందుకు ఎక్కువ వేసుకోవడం. ఇవి కూడా ఈ డబ్బాలోకి ఎత్తేసుకుని ఒక పక్కన పెడతా. మళ్ళీ ఏమన్నా ప్లాస్టిక్ డబ్బాలు పాల ఏమన్నా వచ్చినప్పుడు, ఇప్పుడు వరకు అన్నీ పడేసాము, ఎప్పుడు పడేస్తారు మా వాళ్ళు అయితే. నేను ఇవి వస్తున్నాయిలే కదా అని వేద్దామని ఇప్పుడు ఈ రెండు పాల డబ్బాలు కట్ చేసి ఇలా వేస్తున్నా. ఇప్పుడైతే ఎక్కువైనాయి, ఇందులోకి వేసేసుకుని ఓ పక్కన పెట్టేస్తా.
ఈరోజు అంకుల్ ఒక్కరే వాకింగ్కి వెళ్ళి వచ్చేసారు. ఇంకా సాయంత్రం వరకు ఏమీ పని అయితే ఉండదు. నిన్న కొంచెం అట్ల పిండిని ఇడ్లీ పిండి చేశాను, అదే ఒక 4-5 రోజులు వచ్చేస్తుంది. ఇక్కడ బ్రెడ్ ఎక్కువ వాడతారని చెప్పా కదా, బ్రెడ్తో చేసుకుంటారు ఎక్కువ బ్రేక్ఫాస్ట్లు అయినా ఈవినింగ్ డిన్నర్కైనా. ఇది చూడండి, నేను కూర్చున్న చోటు నుంచి చూపిస్తున్నాను. మా ఇంటి గుమ్మం బయట కూర్చున్నా నేనైతే. ఇదిగో ఇది గుమ్మం అయితే, ఇది గరాజు. ఇక్కడ చూడండి ఇలా కెమెరాలు ఉంటాయి ఇంటి బయట. ఇంటి ముందుకు ఎవరు వచ్చినా లోపల తెలిసిపోతుంది. వేస్ట్ డబ్బాలు, మా అబ్బాయి కొనిపెట్టిన వేస్ట్ డబ్బాలు చూడండి ఎంత పెద్దవి పెట్టేశాడు. వారానికి ఒకసారి పెట్టాలి ఇవి బయట. బయట పెడితే మిషనే లేపేసుకుని ట్రక్లో వేసుకుని పట్టుకెళ్ళిపోతుంది. ఈసారి అది వేసేటప్పుడు నేను చూస్తే పెడతాను మీకు. విమానం వెళ్తుంది. ఇక్కడ ఎప్పుడు విమానాల సౌండ్లు వస్తానే ఉంటాయి. అది వెళ్ళేది పెస్ట్ కంట్రోల్ అంట, ఎవరో అవసరమై పిలిచినట్టున్నారు. ఇంకా ప్రతి ఒక్కరూ ఇలా వ్యానుల్లో వస్తారు ఏ వర్క్ అయినా సరే. అదిగో కనపడేది మేము వెళ్ళే షాపింగ్ మాల్. ఆ దూరంగా పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అందులో అన్నీ ఉన్నాయి. రేట్లు కాస్త ఎక్కువే, కానీ అత్యవసరం అయితే మటుకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. కొంచెం 3 కిలోమీటర్ల దూరంలో అల్డి అని ఒకటి ఉంది, అది అందులో అయితే కొంచెం రీజనబుల్గా ఉంటుందని అక్కడికి తీసుకెళ్తాడు మా అబ్బాయి పాలు పెరుగు తేటానికైతే. ఇది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇంకా.
ఇది మేమున్న హౌస్, ఇది గరాజు. ఈ అట్టపెట్టెలన్నీ నిదానంగా ఒకటి ఒకటి పడేయాలి, ఒకరోజు వేయటానికి ఉండదు, పట్టుకెళ్ళరు. ఈ డబ్బాలో పట్టే అంత మట్టుకే ఇరగదీసి పెట్టాలి. లేదంటే ఇక్కడ ఏం చేస్తారంటే, ఇదిగో ఇక్కడ అక్కడ కనిపిస్తాను చూడండి, ఒకటి పెద్ద ఇనపది, అందులో ఉన్నాయి చూడండి వేస్ట్. అలాంటివి ఉంటాయి, వాటిలో పట్టుకెళ్ళి వేసేసి వస్తారు. అది నిండిపోయింది కదా బాగా. వీళ్ళు ఎవరో వాకింగ్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ షాపింగ్ మాల్లో తాగటానికి ఏదో తీసుకుని చక్కగా కాలక్షేపంగా కబుర్లు చెప్పుకుంటూ వస్తున్నారు. సరే అండి మరి బాయ్ ఈ రోజుకైతే.